Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల నిధులైతే విడుదల చేయబోతుంది. ఇక ఈ నిధుల విడుదలకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతు రుణమాఫీ కింద ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీలో భాగంగా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అది కూడా మనకు విడతల వారీగా కాకుండా ఒకేసారి రెండు లక్షల రూపాయలను జమ చేస్తామని చెప్పినట్టు ప్రకటన అయితే విడుదల చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సక్రమంగా బ్యాంకులకు వడ్డీ డబ్బులు కడుతూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈకేవైసీ చేయించుకున్నారో, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు రుణమాఫీ కింద ఒకేసారి రెండు లక్షల రూపాయలనైతే వారి యొక్క ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతుందండి. ఇప్పటికే రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా సేకరిస్తూ ఉన్నారు. అంటే ఏ రైతు ఎంత రుణాలు అనేది తీసుకున్నాడు, ఎంత డబ్బులు అనేది తీసుకున్నాడు, ఏంటనే వివరాలన్నీ కూడా మనకు సేకరిస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ వివరాలన్నీ వచ్చిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది అమలు చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ డబ్బులు అయితే జమ అవుతుంది వచ్చే నెల మొదటి వారం నుంచి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.